సారి అందరం దేవుని సన్నిధికి రావటానికి దేవుడు కృప చూపించినందుకే వందనాలు. ఈరోజు దేవుని కనికరము గురించినటువంటి విషయాలు కొన్ని మనం నేర్చుకోబోతా ఉన్నాం. యేసు ప్రభు వారు కనికరం చూపించిన సందర్భాలు చాలా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. నేను కొన్ని మీకు ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 20వ అధ్యాయము 33వ వచనం 34వ వచనం చదువుదాం. వారిద్దరూ గుడ్డివారు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. అయ్యా ప్రభువా, మా కన్నులు తెరువు అని యేసు ప్రభువాని వేడుకొన్నారు. కాబట్టి యేసు ప్రభువారు కన్నులు ముట్టారు. ఎవరైనా సరే యేసయ్య దగ్గరకు వచ్చి అడిగితే ఆయన వారి పట్ల కనికరం చూపిస్తారు. కాబట్టి వచ్చిన మనందరి పట్ల దేవుడు తన కనికరాన్ని చూపునుగాక. చూపి వారిని ముట్టి వారికి స్వస్థత కలిగించారు. అప్పుడు వెంటనే వారు దృష్టి పొందారు, ఆయన వెంబడి వెళ్ళారు. చాలామంది స్వస్థతలు పొందుకోగలుగుతున్నారు, కానీ ఆయన ఎంబడి వెళ్ళేవారుగా ఉండలేకపోతున్నారు. యేసయ్యను ఎంబడించేవారుగా ఉండటం లేదు. దేవుడు మేలైతే చేయాలి, కార్యాలైతే చేయాలి, స్వస్థతలు కలిగించాలి. మేలు పొంది స్వస్థత పొందిన వారు మాత్రం దేవుణ్ణి ఎంబడించలేక చాలా దీవెనలు పోగొట్టుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఎవరు తెచ్చుకోవద్దని దయతో మరి మీ అందరినీ నేను ప్రేమపూర్వకంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు సమాజ మందిరంలో బోధించే సమయంలో ఒక వర్తమానం వచ్చింది. సీమోను పేతురు అత్తగారు జ్వరంతో బాధపడుతున్నారు అన్న విషయాన్ని తెలుసుకున్న వారు యేసు ప్రభు వారికి చెప్పారు. యేసు ప్రభు వారు అక్కడ ఫోటో అయిపోగానే బయలుదేరి సీమోను పేతురు ఇంటికి వచ్చాడు. మార్కు సువార్తలో చూద్దాం. 29 నుంచి చెప్పారు. యేసయ్యకి నీ సమస్య ఏంటో, నీ బాధ ఏంటో, నీ అవసరత ఏందో తెలియచేస్తే ఆయన కనికర పడతాడు. అవసరమైతే నువ్వు రాలేకపోయినా ఆయనే నీ దగ్గరకు వస్తాడు. అటు 35 సంవత్సరాలు ముట్టి ఆ బెతెస్దా కోనేటి దగ్గర ఒకడు పడి ఉన్నాడు.
పక్షవాయు రోగి వాడు రాలేడు. బెతెస్దా అంటే అర్థం తెలుసా మీకు? కనికరం. పేరుకు మాత్రమే కనికరం అది, కానీ ఒక్కడికే కనికరం. ఎవడైతే ముందు దిగుతాడో వాడికే కనికరం, వాడికే స్వస్థత. కానీ యేసు ప్రభువారు కదిలేటి బెతెస్దా, కనికర స్వరూపుడైన ఎంతమందికైనా సరే ఆయన కనికరం చూపగలడు. అయితే ఆయన అడగాలి, ఆయనకి చెప్పాలి, మీ సమస్య ఏదైనా ఈ దినాల్లో ప్రత్యేకంగా మీరు నిర్ణయించుకొని, తీర్మానం చేసుకొని, మనసులో నిర్ణయం చేసుకొని రండి. తప్పనిసరిగా దేవుడు చేస్తాడు. దేవుడు అన్యాయస్తుడి కాదు. తన దగ్గరకు వచ్చిన వారిని ఊరికే పంపడు, వారి మీద కనికర పడతాడు. కాబట్టి ఈ డేస్లో వచ్చిన ప్రతి ఒక్కరి మీద దేవుడు కనికరం చూపి వారి పట్ల కార్యాన్ని దేవుడు జరిగించునుగాక. ఆమె దగ్గరకు వచ్చాడు, ఆమెను ముట్టుకున్నాడు, చేయి పెట్టి లేవనెత్తాడు. ఏ స్థితిలో ఉన్నా దేవుడు లేవనెత్తగలడు. నువ్వు లేవనెత్తబడాలంటే నీ సమస్య ఆయనకి చెప్పాలి. నీ సమస్య ఆయనకి చెప్పుకోకుండా ఉంటే నువ్వు ఎన్నాళ్ళైనా ఆడపడి ఉంటావు, ఆ స్థితిలోనే ఉంటావు. అలా ఉండకుండా నీ పరిస్థితి ఏంటో, నీ ఇబ్బంది ఏంటో, నీ అవసరత ఏంటో దేవునికి తెలియ చెప్పటం అన్నది మంచిది అన్న విషయము ఇక్కడ మనకి అర్థం అవుతూ ఉంది. అప్పుడు వెంటనే ఆమె జ్వరము ఆమెను వదిలెను. వెంటనే ఆమె కూడా, మార్కు సువార్తలో ప్రత్యేకత ఏమిటంటే ఆయన రాసే సమయంలో ఎక్కువ పదాలు ఏం ఉపయోగిస్తాడంటే వెంటనే వెంటనే అన్న పదాలు ఎక్కువగా ఉపయోగిస్తాడు. అది మార్కు శైలి. కాబట్టి వెంటనే జ్వరం వదిలేను. ఆమె కూడా వెంటనే లేచి ఆయన నా కోసం వచ్చి నన్ను చేయి పట్టి లేవనెత్తి నాకు స్వస్థత కలిగించిన ఆయన పట్ల నేను కృతజ్ఞత చూపించొద్దా అని ఆయనకు ఉపచారం చేయటం మొదలుపెట్టింది. చాలామంది మేలైతే పొందుతున్నారు కానీ ఉపచారం చేయటానికి కృతజ్ఞత చెల్లించేవారుగా ఉండటం లేదు. 10 మంది స్వస్థత పొందితే ఒక్కడే వచ్చాడు, 9 మంది ఎటు వెళ్ళిపోయారు తెలియదు. యేసు ప్రభు వారు అడిగారు, బాబు ఆ తమ్ముడు ఎక్కడ అని కదా. పొందుకునే వాళ్ళు ఎక్కువే, చెల్లించే వాళ్ళు తక్కువ. ఎక్కువలో నువ్వు ఉంటున్నావా, తక్కువలో నువ్వు ఉంటున్నావా? తక్కువలో ఉంటే నీ బ్రతుకు ఎప్పుడు తక్కువే.
ఎక్కువలో ఉంటే దేవుడు నిన్ను ఎప్పుడు ఎక్కువగానే ఉంచుతాడు, తలగానే ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. ఆ సత్యాన్ని, ఈ చిన్న లాజిక్ని మిస్ అయిపోయి చాలామంది దేవుని పట్ల కృతజ్ఞతగా ఏమీ చేయలేని వారుగా ఉంటున్నారు. ఇంకా మళ్ళీ పైగా దేవునికి తెలియంది ఏంది అది అని వారు అనుకుంటా ఉన్నారు కదా. యేసు ప్రభు వారు అనేకుల ఎడల కనికరపడి, ఏమ్మా 34 వచ్చిన అక్కడే చూస్తాం మనం. మార్కు సువార్త, నానావిధ రోగముల చేత పీడించబడుతున్న అనేకులను స్వస్థపరిచారు, అనేక దయ్యములను ఎలగొట్టాడు. అంటే అనేకులు దయ్యాలు పట్టిన వాళ్ళు ఉన్నారు, వారిని బాగు చేశాడు కదా. ఇదంతా దేవుని కనికరమైనటువంటి పరిచర్య యేసు ప్రభువారు చేసినట్లుగా మనం చూస్తాం. ఇంకా కొంతమంది కాపరులేని గొర్రెల వలె విసిగి చెదిరిపోయిన వారి మీద కూడా కనికరపడ్డారు. 9వ అధ్యాయం మత్తయి సువార్త 36 వచనం.
ఆయన సమూహములను చూచి వారు కాపరులేని
వారు సమూహం ఉన్నారు. ఆ సమూహం అంతా ఎవరు లేరు వాళ్ళకి? కాపరు లేని గొర్రెలుగా ఉండి విసిగి చెదిరిపోయి ఉన్నారు. వారు ఒక విధంగా చెప్పుకోవాలంటే వారికి కాపరు లేడు కాబట్టి చెదిరిపోయారు అనుకోవచ్చు. కాపరున్న వాళ్ళకి ఎలాగేం దొబ్బిడాయి చెదిరిపోవటానికి? ఏంటో ప్రజానీకం. కాపరు లేని వారి మీద కనికర పడ్డాడు కానీ కాపరిని ఏర్పాటు చేసినా కూడా చెదిరిపోతూ ఉంటే, తిరిగిపోతూ ఉంటే, రాకపోతుంటే, కాపరి మాట పెడచెవిని పెడితే ఏం కనికరం పొందుతారంటారు? యేసు ప్రభు ఒక మాట చెప్పారు, అయ్యా కోత విస్తారంగా ఉంది కానీ పనివారు. ఎందుకంటే దేవుని పని చేసే బ్యాచ్ లేదు. అంటే అందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోయారు, చాలామంది దూరం వెళ్ళిపోయారు. ఇప్పుడు డెకరేషన్ చేసే బ్యాచ్ లేదు. వస్తారు వస్తారు. సరే ఉన్నవాళ్ళైనా సరే, మరి పాపం అబ్బాయి రవి మరి సెలవు తీసుకొని వచ్చాడు. ఎట్టుంది, ఏం చేద్దాం ఏం చేద్దాం మరి అని ప్రణిమాలు వచ్చి అన్నీ క్లీన్ చేసి ఉదయం మధ్యాహ్నం మొదలుకొని శుభ్రం చేసి అవన్నీ కట్టకట్టి పెట్టారు. మరి సరిపోయే ఎన్ని, ఇంకా కొత్తవి తేవాల్సినవి ఇన్ని అని ఏదైనా దేవుని పని మీద శ్రద్ధ, ఆ శ్రద్ధ చూపిన ఆ బిడ్డల మీద దేవుడు శ్రద్ధ చూపునుగాక, వారికి శ్రేష్టమైన బహుమతి ఇచ్చునుగాక. దేవుడు ఇస్తాడు. దేవుడు పని చేయించుకొని అన్యాయస్తుడు పొరపాట్లు కాదు. ఆ సత్యం తెలిసినా కూడా ఎందుకనో మన పనులైతే మనకు బాగున్నా చేసుకుంటాం, బాగా పని చేసుకుంటాం. కానీ దేవుని పని అనేకే సాకులు వస్తాయి. అందరూ పలక ఎక్కే వాళ్ళగానే కనపడుతున్నారు. దేవుడు కదా అలాంటి వారిని మెచ్చడు. ఇంకా పైగా మాకు కార్యాలు జరగలేదని ఒక మళ్ళీ దేవుని మీద ఒక నేరం మోపేవారుగా ఉంటా ఉన్నారు. కాదు, అవును, బాధల్లో ఉన్న వారి మీద కూడా దేవుడు కనికరం చూపి బాధలు తొలగించాడు కదా. మీ ఎవరిలో బాధగా ఉన్న, కుటుంబంలో ఉన్న బాధలైనా, సమస్యల నుంచి అయినా దేవుడు ఆ బాధల నుంచి తొలగించును గాక. రాజులు రెండవ గ్రంథంలో సిరియా రాజుల చేత బాధ నొందిన ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు కనికరించి యెహోయాహాజు చేసిన మనవి ఆలకించి ఆ బాధలను తొలగించాడు. 13వ అధ్యాయం 4వ వచనం.
యెహోయాహాజు యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధను
సిరియా రాజు చేత బాధ నొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించి ఆ బాధలను తొలగించి వారి కొరకు ఒక రక్షకుణ్ణి అనుగ్రహించాడు. వీళ్ళు ఏం చేయాలంటారు? నిజంగా దేవుడు ఎంత కనికరం చూపించాడు మన పట్ల, ఎంత బాధ తొలగించాడు అని నికాల్సుగా జీవించాలి. కానీ 6వ వచనంలో ఏం రాయబడిందంటే, అయినా కూడా వారి బాధలు తొలగినా కూడా వాళ్ళు పాపం మాత్రం మానటం లేదు. దేవుని కార్యాలు ఎన్నైనా పొందుతున్నారు కానీ, ఎన్నో మేలు పొందుతున్నారు కానీ, దేవుని కృపను దేవుని కనికరాన్ని పొందుతున్నారు కానీ పాపం చేయటం మాత్రం మానలేని జనాంగంగా ఉంటున్నారు. అందుకే శోధనలు కష్టాలు వెన్నాడుతున్నాయి కదా. చాలా కీడు రాబోతా ఉంది మన సంఘం మీద కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, చాలా ప్రార్థనాపూర్వకంగా ఉండాలి.
దేవుని హెచ్చరికను పెడచెవిని పెడితే ఏమవుతుందో మనం రేపు నేర్చుకుందాం. 30వ తారీఖు శనివారం అమావాస్య దినం ఉంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన విషయాలు మనం దాంట్లో ధ్యానం చేయబోతున్నాం. ఆ కీడు అన్నది ఏ కుటుంబం మీదకి రాకుండా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మైసూరు గారి మెయిన్ ఉద్దేశం ఆ కుటుంబం మీదకి కానీ, సంఘం మీదకి కానీ, గ్రామం మీదకి కానీ రాకోకుండా ఉండాలని వారు ఈ ప్రత్యేకమైన అమావాస్య కూటాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మనం దానికి మరి వారి యొక్క ప్రయాసను వ్యర్థం కాకోకుండా మరి గట్టిగా ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అది దేవుడు మాత్రమే చేయగలడు. అందుకని మనం మంచిగా ఉందామండి. తప్పులు మనం చేసి పాపాలు విడిచిపెట్టంటే మనసు కలిగిన వారుగా ఉండి పాపాలు చేస్తూనే కొనసాగుతూ ఉంటే మేలు జరగాలి అంటే జరగవు. దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా దేవుడు ఏది చేయడు. దేవుని సన్నిధికి రాకుండా సాకులు చెప్పే వారికి ఆశీర్వాదాలు వస్తాయి అనుకుంటే భ్రమే అని నేను చెప్పలే, యేసన్న గారు చెప్పారు. కావాలంటే క్యాష్ ఇట్టేస్తాను చూడండి. మీరు పంపించమంటే మన శ్వాసలు పెట్టమని పెడతా. సరే, దావీదు గారు కనికరం పొందాడు. సౌలు చేతిలో నుండి, తన శత్రువుల చేతుల్లో నుంచి తప్పించబడ్డాడు. అప్పుడు ఒక గీతం రాశాడు. మీకు ఏమైనా ఐడియా ఉందా గీతం? సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం చూడండి ఏముందో అక్కడ.
యెహోవా తాను సౌలు చేతిలో నుండి అందరి చేతిలో
సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించినప్పుడు దావీదు రాసిన గీతం ఇది.
దావీదు ఈ గీతం
ఆయన ఏమంటాడంటే ఏమ్మా 51 చదవరు అంతొద్దు కానీ, నీవు నియమించిన రాజును గొప్ప రక్షణ కలుగు చేసి అభిషేకించి
గొప్ప రక్షణ దావీదును
అతని సంతానమునకును నిత్యము కనికరము చూపుచు వాడవు.
వాడవు.
దేవునికి స్తోత్రం. నిత్యము కనికరం దావీదుకే కాదు, దావీదు సంతానికి కాదు, మనకే కాదు, మరి మైసూరు గారి సంతానానికైనా, నరసరావు గారి సంతానానికైనా, వచ్చిన వారి మనందరి సంతానానికైనా దేవుడే నిత్యము కనికరం చూపును గాక. దేవుడు కనికరం చూపు. ఈ కీర్తన ఏం తెలుసా మీకు? 18వ కీర్తన. ఏమా అంతకుముందు చెప్పాను ఒకసారి, ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు కాదు కానీ ఆ సందర్భం వేరు. 50వ వచ్చిన దావీదు సంతానం గురించి చెప్పినప్పుడు చెప్పాను.
నియమించిన రాజులకు గొప్ప రక్షణ కలగచేయువాడవు.
అభిషేకించిన దావీదును అతని సంతానము నిత్యము కనికరము చూపును.
నిత్యము కనికరము చూపెదవు అన్నమాట. దావీదు దేవుని కనికరం ఎంతదో, ఎంత గొప్పగా ఉంటుందో, వేటి మీద ఏటి మీద దేవుని కనికరం ఉంటుందో కీర్తించాడు. 119వ కీర్తన 156వ వచనం.
యెహోవా కనికరము మితిలేనిది.
దేవుని కనికరము మితి లేనిది. మితి అంటే హద్దు లేదు. ఈ మతి లేని వాళ్ళకి మితి లేనిది అర్థం కాదు. అన్లిమిటెడ్ కదా, రీఛార్జ్, అది బాగా అర్థమైంది. సరే, దేవుని కనికరము ఎంత అంత చెప్పలేనంత. కాబట్టి అంత కనికరం ఏటి మీద ఏటి మీద చూపిస్తాడు ఆయన అంటే 145 కీర్తన 9వ వచనం.
యెహోవా అందరికీ గొప్పవాడు.
ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి. దేవునికి స్తోత్రం. నువ్వు పొందుకున్న సమస్త కార్యాల మీద ఏముందో తెలుసా? దేవుని కనికరం ఉందని నువ్వు గ్రహించావో లేదో కానీ నేను పొందిన ప్రతి దాని విషయంలో, నా సమస్త కార్యముల విషయంలో దేవుని కనికరం ఉన్నది. దేవునికి స్తోత్రం. నిజమమ్మా, వెరీ గుడ్. పొందుకున్న వారందరూ దేవుని స్తోత్రం చెల్లిద్దాం. వెరీ గుడ్, అందరూ పొందారు. అరే వెరీ గుడ్. నిజమమ్మా. ఇంకొక మాట చెప్పాలంటే మనం ఎంత దుర్మార్గులమైనా ఆయన కనికరం వలనే క్షమించబడ్డాం, రక్షణ పొందాం, ఆయన ప్రజలయ్యాం కదా, ఆయన సొత్తు అయ్యాం, ఆయన రాజ్యానికి వారసులు అయ్యాం. లేకపోతే మన మొఖాలకేం ఎవరిస్తారు? ఇక్కడ భూలోకంలో ఇచ్చేవాడు లేడు. నిజంగా పౌలు గారు చెప్తాడు సంఘ బిడ్డలకి, కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయం 23వ వచనం చదువుదాంరా. మనల్ని దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, ఇలువ పెట్టి కొన్నాడు. ఎంత ఇలువ తెలుసా నేను కొన్న ఇలువ? ఆయన ప్రాణమంతా, తన రక్తాన్ని ప్రాణాన్ని ఇచ్చి కొనుక్కున్నాడు నిన్ను నన్ను, మనల్ని. కాబట్టి ఆయన సొత్తు మనం చదువాం.
సహోదరులారా, ప్రతి మనుషుని స్థితిలో పిలువబడును. ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి
కానీ నువ్వు ఏ స్థితిలో పిలువబడ్డావు? మరి దేవునితో సహవాసం చేయటానికి ఏంటి నీ కష్టం? నీ స్థితి తెలుసు దేవునికి, నా స్థితి తెలుసు. పౌలు ఎంత హింసకుడో, హానికరుడో, దుర్మార్గుడో, దోషకుడో తెలుసు. కానీ పిలుచుకున్నాడు, తన పాత్రగా మలుచుకున్నాడు. తన పాత్ర అన్నాడు. అన్నయ్య చెప్పాడు, వాడు మంచోడు కాదు అయ్యా అని ఆయనకే చెప్పాడు. కాదు కాదు, నేను నా కొరకు అతను శ్రమలు పడే పాత్రగా నేను ఎంచుకున్నాను అని దేవుడు చెప్పిన మాటలు మనకు తెలుసు కదమ్మా. తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి వస్తే తండ్రి ఏ విధంగా కనికరపడి ఆ మురికి బట్టలతోనే కంపు వాసనతోనే వాటేసుకున్న స్థితి, ఏ స్థితిలో వస్తున్నాడు బిడ్డ తెలియదు ఆయనకి తెలుసు. కాబట్టి ఏ స్థితిలో నువ్వు ఉన్నా దేవుని కనికరం చూపుతున్నాడు ఆ తండ్రి లాగా కదా, మనం చూస్తాం కదా. కాబట్టి దేవుని కనికరాన్ని నిర్లక్ష్యం చేస్తే, అలక్ష్యం చేస్తే అగ్నిగుండములో వేదన పడుతూ అబ్రహాముని కేక వేయాల్సిన పరిస్థితి వస్తుంది. తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి అని ధనవంతుడు అంటున్నాడు. అలాంటి స్థితి దయచేసి ఎవరు తెచ్చుకోవద్దు. మన సంఘంలో అలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా దేవుడు కనికరం చూపును గాక. దేవుడు చేస్తాడు, ఆయన మాత్రమే చేయగలడు. ఒక మాట ఏంటంటే, తెలియక చేశాడు అంటే కనికరం పొందొచ్చు, కానీ తెలిసి తెలిసి కూడా చేస్తున్న వారి కనికరం పొందుతారా అన్నది ప్రశ్న. ఈ మాట పౌలు ఆత్మీయ కుమారుడని తిమోతికి రాస్తాడు. ఒక మాట చూద్దాం. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం.
పూర్వము దూషకుడును, హింసకుడును,
నా బ్రతుకు ఎలాంటిదంటే దేవుడు నమ్ముకోక పూర్వము దోషకుణ్ణి, దోషకుడు అంటే తిట్టుబోతనమాట, హాని చేసేవాడు అనమాట.
హానికరుడై ఉండగా తన పరిచర్యను నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు తన బలపరిచిన ఒక ఉన్నతమై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన
తెలియక, ఇదంతా నేను యేసు ప్రభువారు దేవుడని తెలియక నేను అవిశ్వాసం ఉండి నా జీవితంలో ఇలా చేశాను కాబట్టి కనికరం పొందా. నువ్వు అన్ని తెలుసుకొని కూడా చేస్తా ఉంటే కనికరం ఎలా పొందుదాం అనుకుంటున్నారు వీళ్ళు? నాకు అర్థం కావట్లేదు. మీరు ఏమైనా చెబుతారా? చెప్పండి రా. క్వశ్చన్ మార్కేనా?
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితాలు మానండి. దేవునికి విధేయులుగా జీవించండి, మేలు పొందండి, దేవుని కనికరానికి అర్హులు కండి. ఆ విషయాన్ని గమనించండి. ఏమో తీతు కూడా ఒక మాట రాస్తాడు పౌలు గారు, 3వ అధ్యాయం 5వ వచనం.
మనము నీతిని అనుసరించి
మనము చేసిన క్రియల మూలంగా కాక ఆయన కనికరము చొప్పునే మనం రక్షించబడ్డాం.
తన కనికరమునే
ఈ రక్షణ మనం చేసిన క్రియలను బట్టి వచ్చింది కాదు, దేవుని కనికరాన్ని బట్టి వచ్చింది. ఏమ్మా? కాబట్టి ఆయన సహాయం పొందాలంటే ఆయన కృపాసనం దగ్గరికి రావాలి. కనికరం పొందటానికి కృపాసనం దగ్గరికి రావాలి. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ కాని పనులు చేస్తూ దేవుని కనికరం పొందటానికి కృపాసనం దగ్గరికి ఎలా వస్తావు? ఎలా రాగలుగుతావు? ఆ పక్కన హెబ్రీ పత్రిక, తీతు పత్రిక పక్కనే 4వ అధ్యాయం 16వ వచనం.
కనుక మనం కనికరింపబడి సమయోచితమైన
సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు
కృప పొందినట్లు ధైర్యంగా కృపాసనమునకు చేరుదుము.
ధైర్యంగా రాగలుగుతున్నాం. దేవునికి అవిధేయంగా జీవించి దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి ఎలా ధైర్యం వస్తుంది అంటారు? కనికరం పొందుదామని ఎలా చేతులు చాపగలుగుతారు? కాబట్టి ప్రియమైన దేవులారా, దేవునికి వ్యతిరేకమైనగా జీవించొద్దు, సహాయం పోగొట్టుకోవద్దు. ఆయన కనికరము మనకి నిత్యము తరతరాలు ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆయన కనికరము తరతరములు ఎవరికి ఉంటుంది? దేవుని కనికరము తరతరములు ఎవరికి ఉంటుంది? అదే దగ్గర మాటే కానీ అది తనకు భయపడు వారి మీద ఉంటుంది. ఎవరు చెప్పారు? ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును అని చెప్పింది ఎవరు? చెప్పండి. చింతలు చెప్పరా నువ్వు? కాదు, కాదు, మా చింతలు ఆలోచిస్తున్నారు. తరతలు చెప్పు.
కాదు. ఇంకో హింట్ చెబుతా మీకు, పాత నిబంధన కాదు, పాత నిబంధన కాదు. కన్య మరియ చెప్పింది, కన్య మరియ చెప్పింది అన్నమాట. ఎలిజబెత్ దగ్గరికి వచ్చిన తర్వాత వందన నమస్కారం చేసిన తర్వాత, అమ్మ నువ్వు ధన్యురాలు, స్త్రీల్లో నువ్వు ఆశ్రయించబడిన దానవు అని చెప్పిన తర్వాత ముందు 46 చదవండి. మరియ చెప్పిన మాటలు ఇవన్నీ. ఇక ఆ పేజీ కాడ నుంచి చివరి దాకా అధ్యాయం దాకా మరియ మాట్లాడిన మాటలు, మరియ మాట్లాడిన మాటలు 50 వచ్చిన.
ఆయనకు భయపడు వారి మీద
ఆయన భయపడు వారి మీద ఆయన కనికరము తరతరాలు ఉంటది.
ఆయన కనికరము
ఆమె దేవునికి భయపడింది కాబట్టి అన్ని తరాల వారకు నేను ధన్యురాలయ్యాను, ఎందుకంటే నేను కనికరం పొందాను అని చెప్పింది అన్నమాట. 49 చూడండి.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలిని అందురు.
అన్ని తరాలు ధన్యురాలు. దేవుడు గొప్ప కార్యాలు చేశాడు మరియ పట్ల, మరిని ఎన్నుకోవటం పట్ల. దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు కన్య మరియను కదా. మొన్న చెప్పాను, మనకి కొంచెం ఇది ఆ రోజు పాస్టర్ గారు ఊరు వెళ్ళటం వల్ల మన దగ్గర ఫోన్ లేకపోవటం వల్ల చేయలేకపోయాం. పుట్టడం గురించి మళ్ళీ ఎవరన్నా సంతానం లేని వారు పెట్టుకున్నప్పుడు అవును, ఇందుప్రియ కోసం వచ్చింది ఆ రోజు, అందుకనే పెట్టలేదు పాస్టర్ గారు. పక్కన భజన జరుగుతుంది కదా, మళ్ళీ వాళ్ళకి డిస్టర్బెన్స్ మనం ఎందుకు, మనం ఏంటంటే చాలాసేపు చెప్పాను, 3/4 గంట పైన అయింది. సరే, ఏదేమైనా దేవుని కృప. ఎందుకంటే మనం చెప్పిన చెప్పము దాదాపుగా, కానీ అడుగుతూ ఉన్నారు చెప్పుకునే పాస్టర్స్ కూడా. ఏమా వేశారు అంటే అక్కడే మీటింగ్ కూడా ఆ గ్రౌండ్లోనే, హైమావతి గారి ఇంటికి వెళ్ళే మూల మీద మీటింగ్ కూడా అక్కడే. అయితే నేను 7గురిని పాటలకు చెప్పాను.
అయితే ఐదుగురు పేర్లు అయితే చెప్పాను, ఇద్దరు పేర్లు తర్వాత చెప్తాను అన్నాను. అమ్మాయి సరితాను, అమ్మాయి బ్లెస్సి, ప్రసన్న, మంజుల, అమ్మాయి కుమారి, రాజకుమారి, ఐదుగురు పేర్లు చెప్పాను. రెండు పేర్లు తర్వాత చెప్తాను. పాడేవాళ్ళు ఎవరైనా చెప్తే నాకు, లేకపోతే అభిషేక్ ఆ రోజు ఉంటే అభిషేక్ వస్తే కలుస్తాడు. అయితే ఒక్కళ్ళగా సింగిల్గా ఇవ్వటం కుదరదు పాస్టర్ గారు, టీమ్గా కొయిర్స్గా పెట్టుకోండి వాళ్ళకి 2-3 పాటలు ఇస్తానన్నారు. మీరు ప్రిపేర్ అయితే నేను చెప్తాను, స్టేజీ మీదకి ఇచ్చి పాడుదురు వాళ్ళు. సరే సరే, దేవుడు ఈ మాటలు ఆశీర్వదించి దీవించునుగాక.